అందరికీ నమస్తే మరియు స్వాగతం sunita dharur YouTube ఛానల్కు. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వచ్చి వీడియో షూట్ చేయడం జరుగుతూ ఉంది. మనం ఉన్నాం ఈరోజు టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో 40 సంవత్సరాల అనుభవం కలిగిన bipson factory అవుట్లెట్ల. సో bipson factory అవుట్లెట్ల కలెక్షన్ చూపించడానికి ఎప్పటి మాదిరిగానే మనతో పాటు గణేష్ బ్రదర్ ఉంటాడు. ఇక్కడ తమ్ముడు గణేష్ ఉంటాడు. ఆ గణేష్ నెల్లి కలుద్దాం. అంతకన్నా ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు. bipson factory outlet textile ఇండస్ట్రీస్లో 40 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది. ఓకే, సౌత్ ఇండియాలో అత్యధిక కస్టమర్లు ఉన్నారు. కర్ణాటక అయితేనేం, తమిళనాడు అయితేనేం, ఆంధ్ర, తెలంగాణ అయితేనేం ఎక్కడ కూడా సో ఫుల్ కస్టమర్లు ఉన్నారు. మనమేం కొత్తగా వీడియో తీయట్లేదు, గత 3 ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నాం ఈ కంపెనీకి సంబంధించి. ఆ తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇస్తారు. ఇక మినిమం బడ్జెట్ అంటారా, అంతా ఇంత అని లేదు, మీ ఇష్టం వచ్చినంత కొనుక్కోవచ్చు. బట్ ఛానల్ చేస్తున్న రెఫర్ ఏమంటే, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తారనుకోండి, ఒక 20-30 వేలతో పెట్టుకోండి, చేస్తే బాగుంటుంది, కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి. లేదప్ప మేము ఆల్రెడీ బిజినెస్ చేస్తూ ఉన్నాము, సో మా తీసుకునే దానికన్నా తక్కువ రేటుకి సూరత్లో దొరుకుతాయంట కదా అని టెస్టింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఒక 5,000 నుంచి స్టార్ట్ చేసినా కూడా ఇస్తారు. ఇది మరి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫోటో రూపంలో మీరు సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, వీడియో కాల్ రూపంలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఇవాళ ఆర్డర్ ఇచ్చినారనుకోండి, ఒక 7 దినాల లోపల వచ్చేస్తుంది. చాలా మంచి కంపెనీ, మిస్ చేసుకోవద్దండి. ఇంకా వచ్చేది మనకేమిది, మాఘమాసం వస్తూ ఉంది, పెండిళ్ళ సీజన్ వస్తూ ఉంది. కాబట్టి ఎంత తొందరగా ఆర్డర్ ఇచ్చి అంత తొందరగా స్టాక్ ఇప్పుడు నిలువ పెట్టుకుంటే పెండిళ్ళ సీజన్లో మనకు ఆ స్టాక్ కొరత అనేది ఉండదన్నమాట. సరే, ఇది ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉందా, ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి. తమ్ముడు గణేష్ మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాడు, మంచి హెల్పింగ్ పర్సన్. బిజినెస్ ట్రైనింగ్ కావాలన్నా, ఏ కలెక్షన్లు పెట్టుకోవాలన్నా కూడా. సో అంత మంచి వ్యక్తికి సంబంధించిన కంపెనీలో వీడియోస్ ఇస్తున్నాం కాబట్టి పటాపట్ ధన ధన్ గణేష్ని కలిసి వీడియో కలెక్షన్ చేద్దాం, వచ్చేసేయండి. నమస్కారం గణేష్ గారు.
నమస్తే అన్న.
మా వాళ్ళు చాలా మంది అడుగుతూ ఉండరు, ఎంత తీసుకొని వస్తే కొత్త బిజినెస్ బాగా సెటిల్ అవుతుంది అని చెప్పేసి.
వాళ్ళు ఇంట్లో పెట్టుకోవాలన్నా 10,000 నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవాలన్నా 1 lakh 2 lakh కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళు సూరత్ కంపల్సరీ రావాలనుకున్న వాళ్ళకి ఒక్కటే చెప్దాం, వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా రండి అని చెప్తాం వాళ్ళకి.
సూరత్ రావాలనుకున్న వాళ్ళకి ఓకే, అమౌంట్ ఎంత బడ్జెట్ ఉంటే బాగా మంచి.
ఎందుకంటే ఇబ్బంది వాళ్ళ ఇష్టం అన్న వచ్చు. కొంతమంది చాలా మంది వస్తారు, ఇప్పుడైతే కొంతమంది 50,000 కూడా సూరత్ వస్తున్నారు.
అవును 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 అవును
ఎందుకంటే ఒకసారి వచ్చి మేము క్వాలిటీ చూస్తాం ఎలా ఉంటుంది, ఏంది మోసపోతామా అని. వచ్చిన వాళ్ళకి మనం అయితే ఎప్పటిలానే మనం సహాయం చేస్తున్నాం, పంపిస్తున్నాం వాళ్ళ సరుకు వారికి మంచిగా ఏది చూసారు అదే వెళ్ళిపోతుంది.
అవును.
వాళ్ళకి
ఏది చూస్తే అదే పంపిస్తా ఉన్నావు. కొద్దిమంది బ్రోకర్ల చేతిలో మోసపోయే సమయంలో కూడా నీకు భోజనం చేసినప్పుడు వాళ్ళని బెదిరించి కూడా మళ్ళీ వాపస్ తీసుకొచ్చినావు అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు.
బ్రోకర్ చేతిలో మోసాలు పోయినా వాళ్ళని తీసుకొచ్చాను వాళ్ళని.
సరే, మరి ఒక 10,000తో ఇంటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి బిజినెస్ ఇప్పిస్తావైతే ఖచ్చితంగా.
కంపల్సరీ మంచి బిజినెస్ కంపల్సరీగా
ఇంకా లాంగ్ టైం నడిపిస్తావు.
లాంగ్ టైం
సరే, ఇంకా ఏం కలెక్షన్లు ఇవ్వాలా?
అయితే వర్క్ శారీస్లో సాటిన్ పట్ట ఓన్లీ ఫర్ ₹220.
సాటిన్ పట్టా ₹220.
మొత్తం వర్క్ శారీ.
ఓకే,
గిర్జీ వాళ్ళు 400, 450 గిర్జా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేసుకోవచ్చా?
మొత్తం 480 సెంటీమీటర్ల దాకా మొత్తం వర్క్ వస్తుంది అన్న.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి దీన్ని బెంగళూరు బ్లౌజ్ వస్తుంది.
బెంగళూరు బ్లౌజు ఈ మధ్య బెంగళూరు బ్లౌజ్ ఎక్కువ వాడుతున్నారు.
ఈ మధ్యలో ఈ శారీస్లకి ఈ రేట్లల్లో ఇదే బ్లౌజ్ అడ్జస్ట్ అవుతుంది అన్నట్టు, అందుకే ఇది అవుతుంది.
అదే అడ్జస్ట్ అవుతుంది.
ఇందులో మాత్రం 6 కలర్స్ మనకు అవైలబుల్ అవుతాయి.
6 కలర్స్.
6 కలర్స్ ఇందులో వస్తాయి అన్నట్టు.
ఓకే.
ఇందులో వచ్చేసి ఇంకోటి వచ్చేసి కెట్లాగ్ శారీ. ఈ బ్రాండ్ కెట్లాగ్ శారీ ఇప్పుడు చాలా నడుస్తుంది. ఏ కస్టమర్ వచ్చినా మినిమం 10-20 మాత్రం ఇవే తీసుకెళ్తున్నారు ఈ కెట్లాగ్ శారీ. ఇలా మొత్తం వచ్చేసి ఇలా సిల్వర్లో వస్తుంది అన్న శారీ. 6 కలర్ల కాంబినేషన్ తో వస్తుంది. పళ్ళు పళ్ళు వస్తుంది, మొత్తం లట్కన్స్ వస్తాయి. ఇలా మొత్తం 6.5 మీటర్లు కంప్లీట్ వచ్చేస్తుంది శారీ. ఇందులో వచ్చేసి మనకి 8 కలర్స్ బండలు వస్తుంది.
8 కలర్స్ బండల్. ప్యాకేజ్ ఇట్లానే పోతుందా?
8 కలర్స్ బాక్స్ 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 వచ్చేస్తుంది వాళ్ళకి.
బాక్స్ ఏమైనా ఉంటుందా? బాక్స్లో పోతుంది. ఓకే, నువ్వు
చాలా మంది అయితే బాక్స్లో తీసుకోవట్లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళి ట్రాన్స్పోర్ట్లలో బాక్సులు ఖరాబ్ అయిపోతున్నాయి చాలా వరకు అయితే.
ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు బాక్స్ తీసుకున్నది అనుకో, 2 పార్ట్స్ బాక్స్ తీసేస్తే
బాక్స్ తీసుకున్న వాళ్ళైతే బాక్స్ ఒక్క పార్సల్ అయ్యి కాదు 3 పార్సల్ అయితే అది మళ్ళీ ఖర్చు కూడా మళ్ళీ వాళ్ళకే పెరిగిపోతుంది అది ఖర్చు.
అది. అవును అవునవునవును.
ఇలా చూడండి, సింపుల్గా వస్తుంది. చిన్న సాటన్ పట్ట జరి పట్ట వస్తుంది. ఇలా వచ్చేసి దీని వచ్చేసి బ్లౌజ్ ఏదైతే ఉందో సూపర్ వస్తుంది. ఈ టైప్లో బ్లౌజ్ వచ్చేస్తుంది అన్న, సీక్వెన్స్లో వస్తుంది.
సీక్వెన్స్ ఇచ్చినారు కదా.
మీటర్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. మళ్ళీ దీనికి వచ్చేసి బెల్ట్, ఈ టైప్లో బెల్ట్ వస్తుంది అన్న, శారీకి బెల్ట్ వస్తుంది, tip belt వస్తుంది.
బెల్ట్ దేనికప్ప? శారీకా? Hip belt, hip belt, hip belt.
ఇలా ఇలా వస్తుంది.
Okay.
ఇందులో కూడా 6 కలర్లు కంపల్సరీగా ఉంటాయి.
6 కలర్లు ఉన్నాయా?
6 కలర్స్ ఇంకో 6 కలర్స్ 6 కలర్లు వస్తుంది.
యాభై గుగ్గివా? Okay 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 right right. Next.
ఇలా వచ్చేసి వర్క్లో అయితే మినిమం చెప్పాలంటే అన్న వర్క్లో అయితే మా చాలా అంటే చాలా తక్కువ రేట్ నుంచి ఉన్నాయి వర్క్లో. ఇలా వస్తాయి మొత్తం సిరోస్కి తోటి. ఇప్పుడు రంజాన్ వస్తుంది కాబట్టి సిరోస్కి బాగా అడుగుతున్నారు కస్టమర్స్ కూడా. సిరోస్కి కూడా ఐటమ్ బాగుంటుంది. ఇందులో వచ్చేసి వెళ్ళిపోదు సిరోస్కి, ఏంటంటే మషిన్ తోటి వేసింది, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు వాళ్ళకి కంపల్సరీ.
ఎన్ని పీసులు?
6 పీసులు వచ్చేస్తాయి అన్న, 6 పీసులు వస్తాయి మొత్తం సీక్వెన్స్ శారీ.
6 పీసులు సెట్.
ఇలా ఇంకో ఐటమ్ కూడా ఓన్లీ ఫర్ 330 రూపాయలు, 30 రూపాయలు.
330 ఇది.
6 మీటర్లు మొత్తం వస్తుంది శారీ. ఇలా చూడొచ్చు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి వర్క్లో కూడా. మనం వీడియోలో చూపించలేము. ఏవైతే మంచి ఐటమ్స్ ఉన్నాయో అవి వాళ్ళకి చూపిస్తున్నాం. ఇందులో వచ్చేసి మనకు 6 కలర్లు ఈ టైప్లో వచ్చేస్తాయి. 6 కలర్లు ఎంబ్రాయిడింగ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వస్తుంది అన్న, ఎంబ్రాయిడింగ్ తోటి వస్తుంది.
అది ఎంబ్రాయిడరీ వర్క్ దీని మీద ఉండేది? ఓకే, ప్రింట్ కాదు. అది అప్పుడే చూపిస్తున్నారు కదా.
అది దీని కలర్స్, ఇది వేరే శారీ, ఇవి వచ్చేసి డిఫరెంట్ చాలా ఉంటుంది మనకి దీనికి.
ఓకే, అచ్చా, డిఫరెంట్ ఉంటుందా? ఓకే.
ఇలా
ఓహోహోహోహో.
ఇలా మొత్తం సాటిన్ పట్టతో వస్తుంది శారీ. దీనికి కూడా మనం ఇంత చూపినట్టే బ్లౌజ్ వచ్చేస్తుంది, బెల్ట్ వచ్చేస్తుంది. దీని బ్లౌజ్ ఏదైతే ఉందో చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా మొత్తం డిఫరెంట్గా వస్తుంది. 6 కలర్లు అదే 450, 500 మినిమం. మనం చూపించే వేరే ఒక్కటి కూడా 500 పైన అయితే ఏదీ లేదు, అన్ని నార్మల్గా లోపలనే ఉన్నాయి అన్నట్టు.
అన్న 500 లోపల. ఓకే.
ఇందులో ఒక్కటే హెవీ శారీ ఉందో హెవీ శారీ కూడా చూపించేస్తాం. ఇలా బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ శారీ, మొత్తం బ్లాక్ కాంబినేషన్ వస్తుంది.
బ్లాక్ శారీ,
దీని సెట్ మొత్తం బ్లాక్ వస్తుంది అన్న, దీని సెట్ మొత్తం బ్లాక్ వస్తుంది
దాని సెట్ మొత్తం బ్లాక్. కొంచెం అట్లా పట్టుకొని నేను డిజైన్ తీసే లోపల మీరు బ్లౌజ్ చూపిస్తూ ఉండరు.
చూడండి.
అట్లా పట్టుకో. ఓకే, ఆల్ ఓవర్లో ఇట్లా వచ్చింది.
ఈ టైప్లో వచ్చేస్తుంది ఆల్ ఓవర్లో
ఓకే ఓకే
ఇలా వస్తుంది మొత్తం. ఇలా మీరు చూసినట్టయితే ఇలా మొత్తం వర్క్ వస్తుంది శారీలోనే, శారీలోనే మొత్తం వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది మొత్తం వర్క్ లాగా. ఇంకో ఐటమ్ వచ్చేసి ఫాయిల్లో కూడా మొత్తం నార్మల్ రేట్ అన్న. మొత్తం మీరు చూసినట్టయితే కింద ఇది చూడొచ్చు, దీనికి కూడా సిరోస్కి వర్క్ ఇచ్చారు.
అవును, బార్డర్కి.
దీనికి కూడా శారీ మొత్తం వచ్చేసి మంచిగా ఫుల్ లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది శారీ. ఈ టైప్లో వచ్చేస్తుంది శారీ మొత్తం.
ఈ డిజైన్లో ఎన్ని కలర్లు?
6 కలర్లు వస్తాయండి అన్నిట్లో, 6 కలర్లు కంపల్సరీగా వచ్చేస్తే అన్ని వేరు వేరు రేట్లలో వేరు వేరు క్వాలిటీలలో ఉంటాయి.
6 కలర్లు. అన్నీ 6 పీస్లే సెట్.
6 పీస్ల సెట్. మన ఏవైతే కెట్లాగ్స్ ఐటమ్ ఉంటే అవి అయితే కొన్నిట్లో 6 కూడా ఉండొచ్చు, కొన్నిట్లో 8 కూడా ఉండొచ్చు అన్నట్టు అలా టైప్లో వస్తాయి.
8 ఉండొచ్చు, కొన్ని 8 ఉండొచ్చు. కొంచెం అట్లా పట్టుకో, నేను మొత్తం శారీ కవర్ చేస్తా.
ఇలా చూడండి,
ఓకే.
సూపర్ ఐటమ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా 8 కలర్స్. కెట్లాగ్ పేరు వచ్చేసి సోనీ, సోనీ కెట్లాగ్ వస్తుంది.
సోనీ.
ఇంకోటి బజార్ డోలాలో కూడా చాలా అడుగుతున్నారు, డోలాలో వస్తుంది వెరైటీ ఇది.
డోలాలోనా?
డోలాలో సూపర్ ఉంటుంది అన్న ఐటమ్ ఇదైతే. చూడండి డిజైన్ చూస్తేనే షాక్ అయిపోతుంది, అంత బాగుంటుంది డిజైన్. ఇందులో ప్రతి ఒక్క డిజైన్, ఇందులో 10 కలర్ల సెట్ ఇది. ప్రతి ఒక్క దానికి సూపర్ సూపర్ కాంబినేషన్ వస్తుంది ఇందులో డిజైన్లలో.
10 కలర్లు. ఓకే. అచ్చా,
ఇలా డిజైన్స్ అన్ని మళ్ళీ అన్ని చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి ఇలా ఈ టైప్లలో అన్నిట్లలో.
3 3.
ఇది చూడు, అది 10 పీసుల సెట్.
అది 10 పీసులు సెట్ చేసినారు కదా
వాళ్ళకి 6 అంటే 6 కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే డిజైన్ లేని దగ్గర అన్న ప్రతి ఒక్క డిజైన్ అలా హాట్ కేక్స్ ఎంబడే సేల్ అయిపోతుంది.
దాంట్లోనా?
అలాంటి డిజైన్స్ అందులో ఉన్నాయంట. ఈ మధ్య ఇప్పుడు ప్లేన్లో చాలా నడుస్తుంది, చాలా అనుకుంటారు ప్లేన్లో మొత్తం చూస్తున్నారు.
అవును, అదే బెటా, కరెక్టే.
ట్రెండింగ్ మనం ఏం నడిస్తే అదే పెడతాం. ఆ టైప్లో ఈ టైప్లో వచ్చేస్తుంది అన్నట్టు. అది బ్లౌజ్ సపరేట్ వస్తుంది, బెల్ట్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ సపరేటా? హిప్ బెల్ట్. ఓకే. ఈ మధ్య చాలా మంది అవే చూపిస్తూ ఉన్నారు బ్రాండ్లో.
చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు, మనం చెప్ప ముందుగా వాళ్ళే అడుగుతున్నారు బెల్ట్ శారీస్ కావాలని, బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా ఏమైనా కొత్త యూనిక్గా అమ్మాలని వాళ్ళు.
అచ్చా, బెల్ట్ శారీలు కావాలని. ఓకే. అంతేలే, మరి ఊర్లో పెట్టిన అన్ని డిజైన్లు మన కాడ ఉంటే ఎవడొస్తారు కస్టమర్.
ఊర్లో పెట్టాను అన్ని డిజైన్ మొత్తం సిరోస్కి వస్తుంది శారీ, మధ్యలో ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
సిరోస్కి మధ్యలో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఇది చూడు మొత్తం దీని బోర్డర్ కూడా సిరోస్కి, బోర్డర్ కూడా సిరోస్కి వస్తుంది.
సిరోస్కి. ఓకే.
వర్క్ ఐటెంలో అయితే అన్నిట్లో మాత్రం 6 మినిమం ఉన్నా, వర్క్ ఐటెంలో మాత్రం 6 కలర్లు మినిమం వస్తాయి, 6 కలర్లు మినిమం వస్తాయి.
6 మినిమం. పెళ్ళిళ్ళ సీజను, రంజాన్ కలెక్షన్ రెండు ఇప్పటికే తయారు చేపించి పెట్టినారుగా మీరు.
రంజాన్ కలర్స్ ఇప్పుడు వచ్చేస్తాయి. ఇలా చూడొచ్చు ఈ రేటు కూడా సూపర్ కలర్ డిజైన్.
మీరు మాత్రం సూరత్లో అందరికంటే ముందు 1 ఫర్
వాళ్ళకి ఒక్కొక్క డిజైన్ చూస్తే వాళ్ళు షాక్ అయిపోవాలి. డిజైన్ కూడా చూడొచ్చు మొత్తం ఎక్కడ కూడా పని దొంగ మొత్తం చీరకు సీరోస్కి వచ్చేస్తాయి.
చూపిద్దాం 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 చూపిద్దాం.
ఇలా మొత్తం 6-6 కలర్లకు వస్తాయి అన్నట్టు ఇలా వచ్చేస్తాయి.
అవునవునవును, కొద్దిగా అట్లా పట్టు.
ఇప్పుడు ఏదైతే ఏవి శారీ అన్నా ఆ శారీ ఇది
ఎంత ఇది? ఒక 5,000 ఉంటుందా?
అది అమ్మొచ్చు, 10,000కు కూడా అమ్మొచ్చు అమ్ముకునే వాళ్ళు. అలా ఉంటుంది శారీ వచ్చేసి.
మనకాడ ఎంత దొరుకుతుంది హోల్సేల్ రేట్లా?
మనకాడ వాళ్ళకి 2000 లోపలనే దొరికేస్తుంది అన్న, 2000 లోపు.
2000 లోపల దొరుకుతుంది.
దీని బ్లౌజ్ శారీ చూస్తేనే మనం తెలిసిపోతుంది ఎంత హెవీగా ఉంది.
షోరూమ్ ఐటమ్ భయ్యా, షోరూమ్ ఐటమ్.
షోరూమ్ ఐటమ్ ఇది, షోరూమ్ ఐటమ్ వస్తుందా రేటు 2000,
దానికే నేను అడిగినది ఒక 5,000 పడుతుందా అని. 2000 దొరుకుతుంది అంటాం. ఓకే, వాళ్ళు 10,000కు అమ్ముకోవచ్చు ఈజీగా.
10,000 కంపల్సరీ అమ్ముకో. శారీ అలా ఉంటుంది, అలా ఉంది కూడా శారీ అలా వస్తుంది అన్నట్టు.
అవునవును, కలెక్షన్.
ఇందులో 6 కలర్ల కాంబినేషన్ తోటి వస్తుంది. ఇంకోటి సిరోస్కి ఐటెంలో ఇది కూడా వర్క్లోనే వస్తుంది.
దీనికి ఏం పేరు పెట్టినారు? బర్గర్.
దీనికి బరకత్ వస్తుంది.
బర్గర్.
మొత్తం బోర్డర్ ఏదైతే ఉందో కింద మొత్తం సిరోస్కి బోర్డర్ తోటి మొత్తం 6 కలర్ల కాంబినేషన్ తోటి వచ్చేస్తుంది. 6 కలర్ల కాంబినేషన్ ఇందులో ఉంటుంది డిఫరెంట్. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి అన్న, చాలా సెట్ టు సెట్ వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్స్, శారీసే కానీ కుర్తీసే కానీ లెహంగాసే కానీ డ్రెస్ మెటీరియల్స్ కూడా దొరుకుతాయి కాటన్లో. 195 రూపాయల నుంచి కాటన్ అవి స్టార్ట్ అవుతాయి. మనకి కుర్తీస్ వచ్చేసి మాత్రం 99 రూపాయల నుంచి ఎప్పటికీ అలానే స్టార్ట్ అవుతాయి.
అంటే ఇప్పుడు ఆడోళ్ళ బట్టల వ్యాపారం చేయాలంటే అన్ని ఐటమ్ దొరుకుతాయి మీ యొక్క.
అన్ని ఐటమ్స్ కంపల్సరీగా దొరుకుతాయి. సూరత్కి వచ్చి వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి ప్రతి ఒక్క ఐటమ్ దొరికేస్తుంది. అలా ఉంటుంది.
ఓకే, ఒకసారి మీ షాప్ విజిట్ చేస్తే వాళ్ళు ఏమేమి కొనాలనుకున్నారో అన్నీ ఈడనే అయిపోతుంది, ఇంక వేరే చోటకు పోవాల్సిన అవసరం లేదు.
ఏమేమి కొనాలంటే అన్నీ దొరికేస్తాయి వాళ్ళకి. బ్లౌజ్తో సహా బ్లౌజులు పెట్టి అన్నీ దొరికేస్తాయి వాళ్ళకి. ఎలాంటి ప్రాబ్లం అనేది వాళ్ళకు ఉండదు.
ఓకే. మీ కాడ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుంది కదా?
క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది కదా. 10,000 తీసుకున్న వాళ్ళు 3,000 వేయచ్చు.
మరి అంటే 3000 వేయాలనా?
3,000, 3,000, 7,000 వాళ్ళు సరిగా ట్రాన్స్పోర్ట్కి వచ్చాక తీసుకోవచ్చు.
10,000 తీసుకుంటే 3000 వేయాలా? 7,000 వాళ్ళ ఇంటికి సరుకు పోయినాక కట్టేస్తే సరిపోతుంది. అది cash on delivery option.
అలా వస్తుంది.
Okay, ఇంకా వీడియో కాల్ సెలెక్షన్ అయినా ఓకే, ఫోటో రూపంలోనైనా సెలెక్షనే.
వీడియో కాల్ సెలెక్షన్, ఫోటో కూడా ఓకే.
ఓకే, ఇవాళ ఆర్డర్ ఇస్తే 7 దినాల లోపల పోతుంది.
7 దినాలు, 6, 7 కాదే మట్టుకో 6, 7 దినాలలో వస్తుంది.
ఇప్పుడు కొద్దిగా మనకు అన్ సీజన్ నడుస్తూ ఉండదు కదా, ఇవే కలెక్షన్లు ఒక 15 దినాల తర్వాత తీసుకుంటే ఎంత పర్సెంట్ పెరిగిపోతుంది అంటావు రేట్లు?
ఇప్పుడు ఇందులో ఇప్పుడు చాలా మంది నేను చెప్పాలంటే ఈ ఐటమ్స్ మీరు ఇప్పుడు తీసుకుంటే ఒక రేటు ఉంటాయి, అదే 10 రోజుల తర్వాత తీసుకుంటే అది ఇంకో రేట్ అయిపోతుంది.
మాఘమాసం పెళ్ళిళ్ళ సీజన్ పెరిగిపోతాయి కదా.
మా పెళ్ళిళ్ళ సీజన్ వస్తే రేట్లు అన్నీ పెరిగిపోతాయి మళ్ళీ అలా ఉంటుంది.
సరే సరే సరే. ఇంకా ఏమన్నా నాకు ఏదైతే తోచిందో, ఏదైతే జనాలు ఎక్కువ అడుగుతూ ఉండారో అవి అడిగినా నీకు. సో వాళ్ళు వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి కాల్ చేసినప్పుడు మంచిగా బాగా గైడ్లైన్ చేసి హెల్ప్ చేయండి.
వాళ్ళు కాల్ చేస్తే ఎనీ టైం వాళ్ళకు
ఓకే, సో మీరు బాగుండాలి, అంగడోళ్ళు బాగుండాలి, కొన్నోళ్ళు బాగుండాలి, మీ అందరి మధ్యన మన ఛానల్ బాగుండాలి.
కంపల్సరీ. కొన్నోళ్ళు బాగుండాలి, అదే ఛానల్ బాగుండాలి.
ఒకరికొకరు సహకారం చేసుకుని ఇట్లానే ముందుకు సాగుదాం. మరి ఇంత బిజీలా కూడా 10 నిమిషాలు ఇచ్చినందుకు thanks అప్పా.
ఓకే ఓకే.